హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు అయితే ఒక షార్ట్ టర్మ్ వీడియో చేయబోతున్నానండి. ఇదే మనకి గుంటూరు కారం, గుంటూరు కారం ఉంది కదా, సో సినిమా కూడా ఉంది గుంటూరు కారం పైన, ఎందుకంటే గుంటూరు కారం అలాంటిది అన్నట్టు. సో గుంటూరు కారం అయితే నేను గుంటూరు నుంచి ఆర్డర్ చేయించుకున్నానండి. సో మా ఫ్రెండ్, మా కొలీగ్ అండ్ వెల్ విషర్ ఆయన ఈ గుంటూరు కారం పైన అయితే బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. సో మీకు కూడా కావాలంటే మీకు ఈ డిస్క్రిప్షన్లో కానీ మీకు ఫోన్ నెంబర్ పెడతాను. అండ్ then మీకు కావాలంటే ఆ ఫోన్ ఫోన్ చేసి ఆర్డర్ చేయొచ్చు. సో మీకైతే ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందో. కత్తెరతో చింపు, కత్తెరతో కట్ చేయి, మెల్ల మెల్ల మెల్లగా మెల్లగా మెల్లగా. ఫస్ట్ పైనుంచి పైన లేయర్ కట్ చేయి.
బా.
సో రెండు కారాలండి, ప్లెయిన్ కారం అండ్ ఒకటి మసాలా కారం అన్నట్టు. సో రెండు హాఫ్ హాఫ్ కేజీ నేనైతే పార్సల్ చేయించుకున్నాను. సో ఇందులో మసాలా కారం ఏది అంటే తీరా ఇది పైన తీ, పైన ఈ లేయర్ది. Yes, Guntur add taste to your food. Okay, ఇంకా ఇంకా తీ తీ. సో ఇందులో మేబీ కరెక్ట్ కరెక్ట్ ఇది ప్లెయిన్ కారం. అండ్ ఇందులో చూస్తున్నారుగా, ఇందులో గార్లిక్ అండ్ జింజర్ మసాలాలు సమ్, ఇది మసాలా కారం అంటారు అన్నట్టు. సో ఇది మసాలా కారం కొంచెం లైట్ ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ ఉంటుంది. సో హాఫ్ కేజీకి. సో ఇది హాఫ్ కేజీ, ఇది హాఫ్ కేజీ నేను రెండు తీ తీసుకున్నాను, ఆర్డర్ చేయించాను అన్నట్టు. సో చేశారంట ఆర్డర్. సో చూద్దాం, నేనైతే ఇప్పుడు మటన్ కర్రీ వండబోతున్నాను. మటన్ కర్రీలో ఈ మసాలా కారం వేసి చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్. సో ఫ్రెండ్స్, ఒక కేజీ అయితే మటన్ తీసుకున్నామండి. సో దానికి ఏంటంటే సరిపడా ఆయిల్ కూడా వేసుకోవాలి. సో ఇక్కడైతే ఓ త్రీ ఫోర్ స్పూన్ మనకి ఆయిల్ అయితే వేసుకుంటున్నాం. సో సో ఇదో ఇదంతా గుంటూరు కారం టేస్ట్ కోసం అండి. సో వీకెండ్ కదా, వీకెండ్ స్పెషల్ గుంటూరు కారం విత్ మటన్ కర్రీ. సో దానికి సంబంధించిన యాలకులు ఇక్కడ ఇంకా కొన్ని తీసుకో. నాకు తెలిసి ఈ ఇలాచీలు, ఇలాచీ తీసుకో కొన్ని. సో సరిపడ యాలకులు అండ్ ఇలాచి, దాల్చిన చెక్క అండ్ లవంగాలు. Onions with onions with chilli, green chilli. చలో, సో కాసేపు ఆయిల్లో కలపాలండి. ఆయిల్లో కొంచెం ఇదైన తర్వాత, తిరిగిన తర్వాత మనమైతే కాసేపు అయిన తర్వాత అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసుకోవాలా. అల్లం పేస్ట్ కానీ దాని తర్వాత మటన్. సో లైక్ సో అల్లం పేస్ట్ ఒక రెండు స్పూన్లు అల్లం పేస్ట్, దానికి సరిపడా కొంచెం టర్మరిక్ పౌడర్, పసుపు అండి యాడ్ చేసుకోవాలి. మటన్ యాడ్ చేస్తున్నాం, దానికి మొత్తం ఇక అల్లం పేస్ట్ అవన్నీ చేసిన తర్వాత ఆ పచ్చి వాసన పోయిన తర్వాత ఏంటంటే మనమైతే ఇప్పుడు మటన్ వేసుకుంటున్నామండి. సరిపడా ఉప్పు. Now we are ready to mix the Guntur కారం. చలో ఒక టూ స్పూన్స్ అయితే వేసుకున్నామండి గుంటూరు కారం, ప్లెయిన్ కారం. అండ్ ఒక స్పూన్ అయితే అది పెట్టు, మసాలా కారం కూడా వేయి. చలో సూపర్ కారం అయితే. అండ్ మటన్ కర్రీ యమహా, అరే వా. కొంచెం అయితే సపో you know water add చేయి, కొంచెం కొంచెం యాడ్ చేయి, కొంచెం యాడ్ చేయి, కొంచెం యాడ్ చేయి, చాలు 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 చాలు. మటన్ ముక్కలు ఉడకాలి కదండి, సో అందుకనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం మాకు తగ్గట్టుగా. చలో ఇది కాసేపు ఉడికిన తర్వాత మీకు లాస్ట్లో టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చివరిగా కొత్తిమీర వేసి అయితే ఎండ్ చేస్తున్నామండి. So mutton curry so like కొంచెం లైక్ గ్రేవీగా చేసినాం. సో అది సో టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. అయిపోయింది.
एक మినిట్, స్టార్ట్.
ఫ్రెండ్స్ మొత్తానికైతే గుంటూరు కారం with mutton curry, mutton curry with Guntur కారం. సో చిన్నగా అయితే నార్మల్గా టెస్టింగ్ చూసే సమయం వచ్చి వచ్చింది. సో నేనైతే ఒక ఒక పీస్ వేసుకుని ఎలా ఉందో మీకు చెప్తా ఉన్నాను. నేను వేసుకున్న కర్రీ అయితే సరే, ఇది తీరా ఇది తీరా మటన్ కర్రీ మటన్ కర్రీ మటన్ కర్రీ ఇక్కడ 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 వేసుకో, ఇక్కడ ఇక్కడ అన్నం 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 కావచ్చు, అన్నం కావచ్చు. చలో గుంటూరు కారం మటన్ కర్రీ విత్ గుంటూరు కారం. సో ఇదైతే క్యాప్షన్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. గుంటూరు కారం అనేది మహేష్ బాబు తీసిన సినిమా ఎలా ఉంటుందో, ఆ గుంటూరు కారం రుచి ఏంది, ఘాట్ ఏంది అనేది మీకు ఖచ్చితంగా తెలియబోతుంది. మీకైతే ఖచ్చితంగా నేను మీకు అడ్రస్ ప్లస్ అన్నకి ఎవరైతే మీకు ఎవరైతే సప్లై చేస్తున్నారో ఆ అన్న phone number plus Insta I D మీకైతే ఖచ్చితంగా ఇవ్వబోతున్నాను. సో
సో ఫ్రెండ్స్, గుంటూరు కారం అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మీరు కూడా ఈ గుంటూరు కారం మీకు కావాలి అంటే, ఈ మసాలా కారం అండ్ ప్లెయిన్ కారం మీకు కావాలి అంటే మీకు డిస్క్రిప్షన్లో అయితే మీకు phone number and Insta I D పెడతాను. సో మీరు కనుక రీచ్ అయ్యి you know అన్నకి ఆర్డర్ పెట్టచ్చు. సో అన్న మీకు కొరియర్ చేస్తాడు అన్నట్టు. సో ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ చేస్తే ఇంకా పది మందికి మీకు రీచ్ అవుతుంది కాబట్టి. సో లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్, అండ్ then subscribe చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ then share మాత్రం చేయడం మర్చిపోవద్దు. సో ఇది ఫ్రెండ్స్ గుంటూరు కారం విత్ గుంటూరు కైనా మటన్ కర్రీ. సో ఇది అన్నట్టు. Thank you, thank you all, bye bye.